జర్నలిస్టు, జర్నలిజం, మీడియా అనేటివి పౌరుల ప్రయోజనాలు, స్వేచ్ఛ, హక్కులు, రాష్ట్ర ప్రయోజనాలు, సమాజ ప్రయోజనాలు ఈ కోణంలో పనిచేసే దగ్గర నుండి కేవలం వాళ్లకు కులం కోణము, రాజకీయ కోణము, ఆర్థిక కోణము, మతం కోణము, ఈ కేవలం ఏదైతే సమాజానికి అవసరం లేదు, ఒక మీడియా ఏ పని అయితే చెయ్యకూడదో దాన్ని కంప్లీట్గా డెడ్ ఆపోజిట్గా దేశంలో మీడియా అలాగే తగలడింది. మన రాష్ట్రంలో మీడియా గురించి ఇంక మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎంత దారుణం అంటే, నా బాధ ఏంది అంటే వీళ్ళు చెప్పేటివి ఇంకా నిజాలు అని చెప్పి నమ్ముతున్నారు జనం. ఆ నమ్మే వాళ్ళను గొర్రెలు చేస్తున్నారు, కొండెట్టి పప్పలు చేస్తున్నారు. నా బాధ అది. ఆ నమ్మే వాళ్ళ మీద కూడా ఒకసారి అరే ఏం మనుషులు రా బాబు అనిపిస్తుంది. అవి నమ్మే వాళ్ళు కూడా. మీడియా అనేది దేనికి ప్రియారిటీ ఇవ్వాలి, దేనికి ప్రియారిటీ ఇస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దేశంలోని మొత్తం జిఎస్టీ వసూళ్లు పెరిగినాయి. పక్క రాష్ట్రం తెలంగాణలో 10% జిఎస్టీ వసూళ్లు పెరిగినాయి, 10%. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దేశం మొత్తం ఒకే ఒక రాష్ట్రంలో 6% జిఎస్టీ వసూళ్లు తగ్గినాయి. గత 7 నెలల కాలం నుండి ఒక్క నెల తప్పితే ప్రతి నెల తగ్గుదలే ఉన్నాయి. అంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే 23తో పోలిస్తే 24 పెరగాల తగ్గాల? తగ్గుతూ ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఇలా కంటిన్యూ అయితే తిరోగమనం దిశగా వెళ్తుంది కదా. ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎక్కడో ఒక మారుమూల చిన్న వార్త అవుతుంది, లేకుంటే అది అసలు వార్త కూడా కాదు. మరి బ్యానర్ హెడ్డింగ్లు ఏముంటాయా అంటే జగన్ ఎట్లా తిట్టాలి, జగన్ పార్టీని ఎట్లా తిట్టాలి, విషయం ఎట్లా చిమ్మాలి, దుష్ప్రచారం ఎట్లా చేయాలి, ఎవరికి అవసరమయ్యా? జగన్ అనే వ్యక్తి అధికారానికి దూరం అయిపోయినరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి, పాలకులు ఏం చేస్తున్నారు అనే దాని మీద చర్చ జరగాలి కదా. జిఎస్టీ బస్సులు ఇంత దారుణంగా పడిపోతే ఏడా అసలు వాళ్ళకి అది ఐటమే కాదు, ఐటమే కాదు. 1,00,000 కోట్ల అప్ప 6 నెలల్లో, ఇది వీళ్ళకి ఐటమే కదా. జగన్ ఉన్నప్పుడైతే బ్యానర్ హెడ్డింగ్, జగన్ ఉన్నప్పుడైతే బ్యానర్ హెడ్డింగ్, అప్పు చేయండి జీతాలు ఇచ్చుకోలేడు అని బ్యానర్ హెడ్డింగ్. ఇప్పుడు అప్పు చేయండి జీతాలు ఎత్తలేరు, పింఛన్లు ఎత్తలేరు, ఇంక వేరే సంక్షేమ పథకం మొదలే పెట్టలే, అన్నీ అప్పులే. దీని మీద చర్చ వద్దా? దీని మీద చర్చ వద్దా? మందు లిక్కర్ దాగి కొడుకుని చంపేస్తున్నాడు తండ్రి, మొగిన్ని చంపేస్తుంది భార్య, 3 నెలల పసికందు మీద అత్యాచారం చేస్తున్నారు, 3 సంవత్సరాల పసికందు మీద, 5వ తరగతి చదివే పసికందు మీద మద్యం ఎఫెక్ట్. మద్యం తాగి కరెంటు వైర్లు పైన పడుకొని వాడేదో ఊయట్టు వాళ్ళు ఊగినట్టు ఊగుతున్నాడు.
ఇవేమి చర్చ కాదా? ఇదేమి చర్చనీయాంశం కాదా? ఇటువంటివి ఏమి డిబేటబుల్ కాదా? కేవలం జగన్ మీద పిచ్చి, జగన్ మీద ద్వేషం ప్రదర్శించారు, దానికోసమే పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయా? అటువంటి వాటిని జనం నమ్మాలా? జనం నమ్మాలా? ఇది ఒక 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 జెన్యూనిటీ అనే ప్లాట్ఫామ్ మీద చర్చలే వద్దా? జెన్యూనిటీ అనే ప్లాట్ఫామ్ మీద ఇప్పుడు అబద్ధాలు, దుష్ప్రచారం, ఒక మన కుల కోణం, మతం కోణం, ఆర్థిక కోణం, రాజకీయ కోణం, అది ఈ స్పెసిఫిక్ కొందరు వ్యక్తుల ప్రయోజనాల కోసమేనా? ఇదేం జర్నలిజం? దాన్ని నమ్మే జనమేం జనం? ఏది ప్రధానంగా చర్చ జరగాలి? అసలు దేది చర్చ జరుగుతుంది? ఏది హైలైట్ అవ్వాలి? వీళ్ళు దేన్ని హైలైట్ చేస్తున్నారు? టీడీపీలో మనకు ఒక నాయకునికి పడదా, వీళ్ళు ఆ నాయకుడి మీద వ్యతిరేకంగా చేయాలి. వైసీపీ అంటే పడదా, మొత్తం దానికి వ్యతిరేకంగా. జనసేనలో ఒక నాయకుడు అంటే పడదా, ఆయనకు వ్యతిరేకం. బీజేపీలో ఒక నాయకుడు అంటే వీళ్ళకి పడదా, వీళ్ళకి వ్యతిరేకం. Target oriented. ఇవి జర్నలిజం అంట, వీళ్ళు జర్నలిస్టులు అంట, ఇవి పత్రికలు అంట, ఇవి టీవీ ఛానళ్ళు అంట, ఇవి చూసి జనాలు నమ్ముతున్నారంట. ఎవరి ఎర్రిపప్పులు? అరే మంచి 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 అని చెప్పి పరితపించే మనలాంటి వాళ్ళు ఎర్రిపప్పులమా? నాలాంటి వాళ్ళు మోసపోతున్న బాధితులే వాళ్ళు మద్దతు ఇస్తూ ఉంటే వాళ్ళని ఎర్రిపప్పులు అనాలా? అందరినీ మిస్లీడ్ చేస్తున్న జర్నలిజం ముసుగులో వీళ్ళని ఎర్రిపప్పులు అనాలో? పిచ్చెక్కిపోతుందిరా బాబు, సీరియస్లీ. ఛీ.